నమస్తే ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీకు మరో కొత్త ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చేసాను. చూస్తున్నారు కదా లొకేషను, ఇన్నర్ రింగ్ రోడ్ ఫేస్ వన్ అనమాట, గుంటూరులో. ఇది టైటానిక్ భాష్యంకి దగ్గరలో ఉంటుంది. రూట్ తెలుసు కదండి ఫ్రెండ్స్. ఇదిగో చూశారు కదా, టెంపుల్ ఉండిద్ది. ఆ టెంపుల్ నుంచి ఈ లైన్లోకి వెళ్ళాలన్నమాట టైటానిక్ భాష్యంకి. వెళ్ళే రూట్ కూడా చాలా ఫ్రీగా ఉంటుంది ఫ్రెండ్స్.
చుట్టూ చక్కని గ్రీనరీగా మంచి వాతావరణంలో ఉంటుంది. ఇది మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ల్యాండ్ వచ్చేసి అపార్ట్మెంట్కి చాలా అనుకూలమైన స్థలం అని చెప్పచ్చు. అలాగే మీ ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కూడా ఇది మంచి ఒక ప్రాపర్టీ అవుతుంది. ఎందుకంటే మరో ఫోర్ ఫైవ్ ఇయర్స్లో మీరు పెడుతున్న ఇన్వెస్ట్మెంట్ డబల్ అవుతుంది ఫ్రెండ్స్. మంచి డెవలప్ అవుతున్న ఏరియా అన్నమాట. చూస్తున్నారు కదా రూట్ కూడా టైటానిక్ భాష్యంకి వెళ్ళే రూటు. ఇవి స్కూల్స్కి, కాలేజీలకి, సినిమా థియేటర్కి, షాపింగ్ మాల్స్కి వెళ్ళే రూటు. ఇది రైట్ సైడ్ ఏమో టైటానిక్ భాష్యంకి వెళ్తాం. అలా వెళ్ళకుండా ఇలా స్ట్రైట్గా వెళ్ళాలన్నమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చుట్టూ అన్ని అపార్ట్మెంట్స్ అనమాట. ఇంతకుముందు ఇక్కడ అన్ని పొలాలే అనమాట, ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్. ఇది చాలా స్పీడ్గా డెవలప్ అవుతున్న ఏరియా. అలా స్ట్రైట్గా వచ్చేసిన తర్వాత లెఫ్ట్ సైడ్ తిరగాలి. లెఫ్ట్ సైడ్ తిరిగిన తర్వాత రైట్ సైడ్లో కనబడుతుంది కదా ఫ్రెండ్స్ మీకు ఎల్లో కలర్ అపార్ట్మెంటు, అది మ్యాట్రిక్స్ కాలేజ్ అనమాట. ఇక్కడ కాలేజీ ప్లస్ హాస్టల్ ఉంటుంది ఫ్రెండ్స్. సో కాలేజీల క్యాంపస్లన్నీ మొత్తం అంతా అవుట్ సైడ్ the Guntur అని చెప్పచ్చు. మీకు కూడా ఆల్రెడీ ఐడియా ఉంటుంది. భాష్యం అయినా సరే, శ్రీమేధ అయినా, మాస్టర్ మంచ్ అయినా, ఆక్స్ఫర్డ్ అయినా, ఏ అయినా చాలా బ్రాంచెస్ వరకు ఇలా అవుట్ సైడ్లోనే ఉంటాయి అన్నమాట. అపార్ట్మెంట్లు కట్టి వాటిని రెంట్ తీసుకుంటారు. ఇలా రైట్ సైడ్కి వెళ్ళిపోతే కరెక్ట్గా మ్యాట్రిక్స్ బిల్డింగ్కి బ్యాక్ సైడ్ లైన్ అని చెప్పచ్చు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వెళ్ళే రూట్ కూడా థర్టీ ఫీట్ రూట్ అనమాట.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే కనుక స్క్రీన్పై కనపడుతున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. మీకు అందరికీ తెలిసిందే, నేను మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. డీల్ క్లోజ్ అయిన తర్వాత వన్ పర్సెంట్ కమిషన్ ఉంటుంది. ఎవరైనా వీడియోని లైక్ చేసినట్టయితే కనుక నాకు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని ఫ్యూచర్లో ఏమన్నా నేను ఏమైనా వీడియోస్ పెడితే కనుక మీకు వెంటనే తెలుస్తాయి అన్నమాట. ఇలా చూస్తున్నారు కదా friends, right side left side అంతా హౌసెస్ ఉన్నాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, కరెక్ట్గా ఈ ఫ్లాట్ అనమాట, ఈ ఎల్లో కలర్ రాళ్ళు. కరెక్ట్గా స్థలం వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ స్థలం. స్థలం ముందు రోడ్డు కూడా ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డు, నాలుగు వందల గజాలు. వెడల్పు వచ్చేసి అరవై ఒకటి, లోతు వచ్చేసి యాభై తొమ్మిది ఫ్రెండ్స్. మొత్తం నాలుగు వందల గజాలు. చూస్తున్నారు కదా, లొకేషన్ కూడా హౌసెస్ మధ్యలోనే ఉంటుంది. గజం వచ్చేసి పద్దెనిమిది వేలు ఫ్రెండ్స్. రెండు ఇంట్రెస్ట్.